It's me Krishna వీడియోలు రావు కొద్ది రోజులు, స్ట్రైక్ పడ్డది. నా ఛానల్ ఇచ్చేస్తా నీకోసం, GULLY PORIS reviews.
వస్తుంది.
ఇది చెప్పు ఏమైంది?
నన్ను చూసి ఏడిపిస్తారు నన్ను.
సరే ఆ?
స్ట్రైక్ పడ్డది, 7 days videos upload ఉండదు. అందులో ఏడుస్తూ లొల్లి, ఇదొక బాధ అదొక బాధ.
అమ్మా నీ కోడలు ఏదో బాధలో ఉంది, కొంచెం చెప్పు.
ఇట్లా ఇంకా గుర్తు చేయొద్దని నవ్విద్దాం నవ్విద్దాం నవ్విద్దాం.
నవ్వుల్లో నా పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
మళ్ళీ ఇటు తమ్ముడికి హెల్త్ బాగాలేదు, శివగాడికి అప్పుడే అమ్మవారు పోసింది, ఒక పక్క డాడీకి బాగాలేదు, ఒకేసారి అన్ని వచ్చేసరికి సఫర్ అయిపోయింది.
ఎందుకంటే కళ్ళతో చూస్తామా చూడడమా?
అట్లా ఏమన్నా నువ్వు అప్పటికి దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు దేవుడు ఎందుకే?
నిజంగా అనుకున్నా నేనైతే, నాకు ఆ ఛాన్స్ వచ్చినా బాగున్నాను, ఆ ఛాన్స్ కూడా నాకు లాస్ట్.
ఉన్నాడు దేవుడు, దేవుడు ఉన్నాడు నాకు, లేదంటే అందుకని శివుని బాగా నమ్ముతా.
So guys
Hey guys, welcome back to our channel.
Gully Poris.
Oh Gully పోరీసా, okay.
So guys మేమిద్దరం హ్యాపీగానే ఉన్నాం. ఒక పర్సన్ ఏడుస్తుంది, ఎందుకు రీజన్ ఏంటో చెప్పాలంటే it's me Krishna వీడియోలు రావు కొద్ది రోజులు, స్ట్రైక్ పడ్డది. పొద్దున్న నుండి అంటే తెలిసినప్పటి నుండి ఏడుస్తూనే ఉంది కంటిన్యూగా. అందులో ఎస్పెషల్లీ సాయిగాడితో తనకి పెద్ద గొడవ అయింది. ఇక మా ఇంటి దాకా వచ్చి వాడి దగ్గర దాకా ఒక చెప్పు ఏమైంది,
లేదు, మధ్యాహ్నం కన్నా అని పిలిచిండని 1 కేజీ అన్నం తిన్నది. తర్వాత స్ట్రైక్ పడ్డది అనగానే అది తిన్నది కూడా అరగట్లేదంట. డైజెషన్ టాబ్లెట్ ఇద్దాం అనుకుంటున్నా.
చెప్పు ఏమైంది, నేను అట్లా ఉండక నాకు నా చెప్పు, నేను ఉన్నా కదరా నీకు, నేను ఉన్నా కదా, వాటర్ చెప్పు చెప్పు.
ఏమైంది ప్లీజ్ ఏడవకేమి, నాకు బాధ అనిపిస్తుంది.
నా ఛానల్ ఇచ్చేస్తా నీకోసం, GULLY PORIS reviews. ఇది చెప్పు ఏమైంది?
నన్ను చూసి ఏడిపిస్తారు నన్ను.
సరే సరే ఏమైంది?
ఎందుకు
అరే ఎందుకు ఏడుస్తున్నావే?
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ నీ అమ్మ నేను ఛానల్ ఇస్తా అని చెప్పినా కదా, మళ్ళీ ఏమైంది చెప్పు.
ఏడు
సామాన్ సాయన వదిలేద్దాం, వదిలేను వేడు ఒక వదిలే. ఏంది మీ వదిన ఏడుస్తుంది రా శివ, లైట్ తీసుకుంటున్నావు ఏంది?
ఏడు ఏం కాదు,
సరే ఏం చేద్దాం చెప్పు, నువ్వే చెప్పు.
ఏడవకు. అరే ఏం చేయలేం కదా, అది రావాల్సింది ఎట్లయినా వస్తుంది.
యాక్చువల్గా గాయస్ మ్యాటర్ ఏంటంటే మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా డాడీకి బాగాలేదని మీకు తెలుసు కదా, ఆల్మోస్ట్ హెల్త్ కండిషన్ బాగాలేదు. అందులో ఈ స్ట్రైక్ పడ్డప్పటి నుండి ఇక చాలా సఫర్ అవుతుంది, ఏడుస్తుంది.
అంటే ఎందుకు అంత బాధపడుతుంది అంటే ఎంత హార్డ్ వర్క్ చేసి ఇన్ని ఇయర్స్ నుండి చేసిన తర్వాత ఇట్లా ఒక సడన్ గా స్ట్రైక్ పడడం
నేను ఉన్నా, నేను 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 లేనా? నేను ఛానల్ నేను చూసుకుంటా, నీకు తెలుసు కదా.
బాగా అనిపిస్తుంది నాకు.
కొంచెం బాధ అనిపిస్తుంది దానికి.
స్ట్రైక్ పడ్డది, 7 days videos upload ఉండదు. అందులో ఏడుస్తూ లొల్లి, ఇదొక బాధ అదొక బాధ.
యాక్చువల్గా సాయితో గొడవ అయింది.
నేను ఎంత కష్టపడి పెట్టుకున్నా.
ఇంకో ఆ ఛానల్ నాది కూడా, నీదెంతనో నేను అందులో నీకన్నా నేను కూడా ఎక్కువ కష్టపడ్డా.
ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు అమ్మ చేసిందంటే ఆమె నిజంగానే కొడుతుంది ఇంటికి రాగానే. ఇంటికి కూడా లోపలికి కూడా రానియదు. ఎందుకు ఏడుస్తున్నావు?
మా మమ్మీ ఉంది, మా మమ్మీ లోపల ఉంది.
గొడవ వదిలే, నాకు ఛానల్ గురించి నాకు ఇంకా చాలా అయిపోయింది.
ఆ పెయిన్ ఉంటుంది. ఎంత కష్టపడి ఎవరు ఎన్ని కమెంట్స్ పెట్టినా, ఎంతమంది ఎన్ని రోజు చేసినా, అంత పైకి వచ్చిందనంటే
అందులో సాయిగాడు పట్టించుకో అంటే సాయి ఆగు, సాయిగాడు ఏమన్నాడంటే కాల్ చేసినప్పుడు తీపిస్తా అని అంటే నెగ్లెటివ్గా చెప్పిండంట. అది తీసుకోలేకపోతుంది. ఓహో అంటే నేనే ఎక్కువ సఫర్ కావాలి, నేనే ఎక్కువ ఉండాలి, గొడవ అయినంత మాత్రం చాలా ఛానల్ వరకు వస్తే పట్టించుకోవట్లేదని ఫీల్ అవుతుంది.
ఉన్నప్పుడు రిలేషన్ ఉన్నప్పుడు ఒకళ్ళు ఎక్కువ ఉంటారు, గొడవలు అయినప్పుడు ఒకళ్ళు ఎక్కువ ఉంటే నాకు అస్సలే నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకటి నా ఛానల్ విషయం వరకు వస్తే కూడా నాతో ఎవరైనా ఇట్లా ఎట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడితే కూడా నాకు నచ్చదు.
సో గైస్ it's me క్రియేషన్లో వీడియోలు రావు. అండ్ GULLY PORIS reviews ఆయన అందరికీ తెలుసు, ఖచ్చితంగా దాంట్లో వీడియోలు వస్తాయి, బై డే బై డే వేస్తూనే ఉంటా. అండ్ ఇప్పుడు మా ఇంట్లోకి వెళ్ళి మా అమ్మని చూసి కొంచెం హాయ్ చెప్పి మా నాన్నని చూసి బాయ్.
కాసేపు నవ్విద్దాం సనాని, ఏడిపిద్దాం కూడా.
సరే ఏడవక, మళ్ళీ తిడుతుంది.
ఇదిగోండి నేను వస్తున్నా.
అరే
ఏడు
రా రా రా.
మంచిగా లోపల రా. మా సఖీ గాడు ఉంటాడు ఇట్లే భయం. సనా లెక్క.
బ్యాగ్ తీసుకు, అరే బ్యాగ్ తీసుకురా చిన్న.
సనా నీ లెక్క అయింది సఖీ.
అరే మీ వదిన చేస్తుంది సిగ్గులేదారా నీకు శివగా? అగో మేము వచ్చినప్పుడు అమ్మ IT చేసుకుంటాం, మమ్మల్ని వీడియోలకు లాగంటే మేము ఏం చేయాలి చెప్పండి? మంచి ఎట్లుందా? మంచిగుందా? సౌండ్ ఆపు.
అమ్మో ఆగవే, దీని సనంత అయింది.
ఎట్లుంది? మంచిగుందా ఇప్పుడు?
పర్లేదు,
మస్తు పక్కా అయిపోయిండు.
ఇది ఓకే కానీ
కోడలు ఏడుస్తుంది, గీడుంది ఇగో.
ఏడిస్తే ఏమొస్తారు ఇట్లా ఇంటికి పోయింది. ఇప్పుడు పర్వాలేదు,
మొన్న అమ్మ మొన్న సాయి సాం బర్త్డే అప్పుడు కూడా వచ్చినప్పుడు కూడా అమ్మ ఘోరంగా ఏడ్చింది. అస్సలు తీసుకోలేకపోతున్నా, నా వల్ల కాదు, ఎట్లొస్తాడో ఏమో ఎట్లొస్తాడో ఏమో అని టెన్షన్, ఫుల్ టెన్షన్. ఇప్పుడు ఓకేనా, బాగుందా?
ఇప్పుడు పర్వాలేదు నాన్న, ఇప్పుడు పర్వాలేదు.
ఫ్యాన్స్ కూడా నీకు ఫ్యాన్స్ అయ్యారు, ఎట్లుంది డాడీకి, ఎట్లుంది డాడీకి, ఎట్లుంది, చూపిస్తారా చూపిరా, డాడీని చూపిస్తారా చూపిరా, ఎన్ని సాయికి ఎన్ని మెసేజ్లు.
అమ్మా
మస్తు పక్కా అయిపోయిండు. ఫస్ట్లో ఇట్లా లేడు, మంచిగా నిండు ఉండే.
ఇదంతా మూడు హోల్స్ బంద్ అయినాయి కదా, మూడు హోల్స్ బంద్ అయినాయి కాబట్టి ఆపరేషన్ పెద్ద ఆపరేషన్ కదా.
సఖీని ఎత్తుకోవాలంటే కష్టపడాల్సి వస్తుంది నాకు.
సక్సెస్ఫుల్ అయినా ఇప్పుడు మంచిగానేనా?
ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి ఇది కాలుది.
మాట్లాడడానికి కూడా రావట్లేదు. అమ్మా నీ కోడలు ఏదో బాధలో ఉంది, కొంచెం చెప్పు.
ఏడద్దు ఇప్పుడు
ఛానల్కి స్ట్రైక్ పడ్డది, ఇంకోటి డాడీకి బాగాలేదు.
Daddy ఎట్లుంది హెల్త్?
పర్లేదు నాన్న ఇప్పుడు కొద్దిగా.
ఛానల్ ఎప్పుడు ఎట్లా కానీ ఇట్లా
అదే ఏడ్చేది ఏడుస్తుంది. ఆ సాయికి దీనికి గొడవ అయింది, ఇద్దరు తిట్టుకున్నారు.
ఏం కాదు. ఎందుకు రాత్రి మంచిగా మాట్లాడిండు కదా.
ఏం కాదు నాన్న, ఓపెన్ అవుతుంది అదే.
మంచిగా మాట్లాడింది, ఏడ్చేది ఏడుస్తుంది.
ఏ ఎవరే కాదు,
సరేరా ఏం కాదు, ఇక్కడికి వచ్చినాక
ఏడకు నాన్న, ఏడకు, ఏం కాదు.
టెన్షన్ ఎందుకు
మేము ఉన్నాము. అయ్యో ఒకటే ఛానల్ ఏం కాలే, బట్ టెన్షన్ పడుతుంది ఫస్ట్ టైం ఇట్లా అవ్వడం.
ఎందుకు ఏడుస్తున్నావు? నవ్వుపిద్దాం అన్నాను చెప్పు. ఇట్లా ఇంకా గుర్తు చేయొద్దని నవ్వుపిద్దాం నవ్వుపిద్దాం నవ్వుపిద్దాం.
ఏం కాదు,
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
ఏం కాదు, ఏం
ఏమన్నా తెలుసా, మా అత్తకి ఇప్పుడు వెళ్ళి నేను అప్పాలు చేస్తాను, అప్పాలు చేసి పెడతా అంటుంది.
ఆ పొద్దునుండే ఒకటే డైలాగ్, మా అమ్మ నువ్వు సాడిస్తున్నావు, నేను మా అమ్మకి చెప్తా అని చెప్తే నేను అనలేను, మా అమ్మ మీద ఒట్టు మా అయ్య మీద ఒట్టు అని చెప్తున్నది.
నేను ఏమన్నా అంటే ఇట్లా ఆగు ఇంటికి పోగానే ఆంటీకి చెప్తాను నేను ఇరికిస్తా అంటే, నేను మా అమ్మ మీద ఒట్టు, నేను అట్లా అనలే కదా ఎందుకు చెప్తాను అట్లా, కావాలంటే నేను మా అత్తకు అరిసెలు చేసి పెడతా, అప్పాలు చేసి పెడతా, పువ్వులు చేసి పెడతా అంటుంది.
కోడల కోడల కొడుకు పెళ్ళమా ఊరమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా.
సరేనా?
చూడు నవ్వితే ఎంత అందంగా ఉన్నావు.
ఈరోజు ఉంటుంది, రేపు మళ్ళీ నేను వచ్చి తీసుకొని పోతాను నైట్ టైంలో. మా అత్త ఒకతే నద్దు ఉండవే అమ్మకి నేను చెప్పుకుంటా అంటే, మా అత్త ఒకతే మా అత్తమ్మ ఒకతే ఉంటుంది, మా అత్తని చూడాలి, మా అత్తని అమ్మ
పొద్దున అంటే అమ్మ లేదు మా అత్త హగ్ చేసుకొని పడుకుంటా అంటుంది.
అంతలేదు. సాయితో గొడవ అయింది కదా, మా అత్తమ్మతో ఉంటే నా మనసు బాగుంటుంది. ఆయన మామయ్య కూడా బాగాలేదు కొంచెం,
సాయి సార్ దొరికితే గుంజుతూ ఇట్లా కొడతాం.
ఛానల్ది ఏడుస్తుంది చూసుకో ఇక మళ్ళీ.
అట్లా ఎందుకు పడ్డది
వేరే పర్సనల్ రీజన్ అంటే సాంగ్ వల్ల పడ్డది, సాంగ్ ఎక్స్ట్రా సాంగ్ వేయడం వల్ల పడ్డది.
అనలేనా? మరేం కదా.
ఏం కాదు, ఇంకా ఆప్షన్ ఉంది, 3 నెలల దాకా జాగ్రత్తగా చూసుకుంటే క్లియర్ అయిపోతుంది. నీకు మంచిగా ఉందా? నువ్వు మళ్ళీ పోవడేం లేదు కదా?
ఉన్నది. కంపెనీ రిజైన్ కొట్టమంటే కొట్టలేదు. 2 మంత్స్ దాకా చుట్టి ఇచ్చింది కానీ ఇక చూద్దాం మంచిగా అయినాక.
మంచిగా మొత్తం క్లియర్ అయినాక పోండి, అప్పటి వరకు పోనీయం మేము కూడా.
ఏ అసలు పోనీ అన్నావు కదా మా మళ్ళీ
అద్దని అంటుర్రు,
ఏ పోనీ అని అనుకున్నా కానీ
ఎట్లా ఏడ్చుడు బర్త్డే రోజు బర్త్డే తప్ప డాడీకి బాగాలేదు, డాడీకి బాగాలేదు, డాడీకి
అద్దని అంటుర్రు.
బాలేదు డాడీకి బాగాలేదు, ఎయిర్పోర్ట్కి పోవాలి ఎయిర్పోర్ట్కి పోవాలి, డాడీ ఎట్లున్నాడు నాకు కనిపించాలి, నాకు పోవాలి, ఏదైనా దుబాయ్ నేను పోతా అంటాడు.
బాగాలేదు. ఆ రోజు కూడా
అదే అన్నాడు, దుబాయ్ అత్త అంటేనే అద్దు నాన్న నేనే వస్తున్నా కదా అని చెప్పిన
దుబాయ్ వస్తాను ప్రిపేర్ అయ్యారు.
ఆ టెన్షన్ ఏంటంటే ఇట్లా ఎయిర్పోర్ట్కి ఎట్లా వస్తాడో ఏమో, అసలు ఆపరేషన్ అయింది కదా,
దూరమే కదా, దూరం ఉన్నాడు కదా, చూడలేము.
దూరం ఉండేసరికి చాలా టెన్షన్.
దగ్గర ఉంటే వేరే కదా, టెన్షన్ అవుతుంది.
అంటే సాయిగాడు కూడా మనసు పడతలేదు అంటాడు, అమ్మనేమో ఇక కంటిన్యూగా ఏడుస్తుంది. సన వీళ్ళిద్దరు సఫర్ అయితే మా అత్తమ్మకు బాగాలేదు, మా సాయిగాడు మనసు అన్నం తింటలేడు.
నిజంగా అస్సలు నిలకడ ఉండదు మనుషులకి ఏమైనా అయిందంటే.
అదే.
ఫైనల్ అయితే మా డాడీ మంచిగా వచ్చిండు, మంచిగా అయిండు, కొంచెం బక్క అయిండు. నీకు డైట్ లేకుండా నువ్వు బక్క అయినవి, నీకు అర్థం అవుతలేదు. జిమ్ లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎన్ని
అయితే అదే
ఇప్పుడు కోలుకోవాలంటే కొంత కష్టం కదా.
అదే
పర్లేదు, మంచిగా చూసుకుందాం, అయిపోతుంది. వస్తురా హైదరాబాద్ ఎప్పుడు వస్తురే?
పోదాం నాని, హాస్పిటల్కి పోవాలి ఒకసారి.
ఏం హాస్పిటల్ రావాలి మరి, ఎప్పుడైనా కావాలి మరి.
ఇప్పుడు అంతా ఓకేనే కదా?
ఇప్పుడు అంతా ఓకే కానీ ఒకసారి చెకప్ చేయించుకోవాలి.
అంత ఓ ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంది మళ్ళా.
ఏడకు ఏడకు నాన్న, ఏం కాదు, ఏడకు.
ఆ కళ్ళతో చూసుకునేదాకా మాకు ఇప్పుడు అసలు తెల్లని దాకా నిద్ర కూడా ఉండదు.
అస్సలు అమ్మని చూడాలి గాయస్, అసలు లిటరలీ అసలు పండగ లేదు. అటు సాయి స్వామిని చూసుకోవాలి, ఇటు తమ్ముడికి హెల్త్ బాగాలేదు, శివగాడికి అప్పుడే అమ్మవారు పోసింది, ఒక పక్క డాడీకి బాగాలేదు, ఒకేసారి అన్నీ వచ్చేసరికి సఫర్ అయిపోయింది.
Step by step.
ఎన్నున్నా కానీ దేవుడు అయితే కష్టాలు వెనకనైతే ఏదో ఒకటి రప్పిస్తుండు.
సరే సరే
అదైతే ఒక దేవుడు నా అందులో ఉన్నాడు కదా ఒకటి. ఇక మెయిన్ ఏంటంటే కాపాడిండాడని కదా ఒక్కటి సంతోషం నాకు ఏమున్నా లేకున్నా కానీ.
నువ్వు అదే అన్నావు ఫస్ట్ నేను.
ఎందుకంటే కళ్ళతో చూస్తామా చూడడమా,
అట్లా ఏమన్నా నువ్వు అప్పటికి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఎందుకే.
నిజంగా అనుకున్నా నేనైతే, నాకు ఆ ఛాన్స్ వచ్చినా బాగున్నాను, ఆ ఛాన్స్ కూడా నాకు లాస్ట్.
ఉన్నాడు దేవుడు, దేవుడు ఉన్నాడు నాకు, లేదంటే. అందుకని శివుని బాగా నమ్ముతా. ఎందుకంటే డాక్టర్లు కూడా గ్యారంటీ ఇవ్వలేరు కదా నాన్నకు అక్కడ.
సరే ఇప్పుడు మా నాన్న ఏడుస్తా, మళ్ళీ డాడీ ఏడుస్తాడు, మళ్ళీ టాబ్లెట్లు వేసుకు, మళ్ళీ టైము
తెల్లని దాకా చిన్న పిల్లగాడు నిద్ర పోడు చెయ్యడు, పడుకోరాదు. ఇప్పుడు బెల్ట్ పెట్టాలి, ఇప్పుడు వేసేసిండు కాలుకు బెల్ట్, దీనికి బెల్ట్ ఉంటుంది.
తొందర నాకు తెలిసి తొందరగా కోలుకుంటాడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ చాలా మంది డాడీ ఎట్లున్నాడు, డాడీ ఎట్లున్నాడు, ఇన్ఫర్మేషన్ ఇయ్యురి ప్లీజ్ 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 అంటూనే ఉన్నారు. సో గైస్ మేము ఆల్రెడీ వచ్చినాం. నెక్స్ట్ మా మమ్మీతో తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు మంచి అప్డేట్ ఇస్తాం. అంటే నేను వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to శివాడు. కెమెరామెన్ చేస్తున్నాడు, కనీసం వాడు ఏడుస్తలేడు, బాధపడతలేడు డాడీకి ఏమైనా అయిందంటే. సో గైస్ అంటే నేను చలో.